ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. మరి భారతదేశానికి స్వతంత్రం రావడంలో ప్రముఖ పాత్ర వహించి ఆల్ ఇండియా congress పార్టీకి అధ్యక్షుడిగా వ్యవహరించి వారి నాయకత్వంలో క్విట్ ఇండియా పోరాటం, ఉప్పు సత్యాగ్రహం వివిధ రకాలలో రూపాలలో బ్రిటిష్ వారిపైన పోరాటం చేసి స్వతంత్రం రావడానికి ప్రముఖ పాత్ర వహించినారు. మరి వారు ఆ రోజు భారతదేశానికి ఉప్పు సత్యాగ్రహం అయితేంది, క్విట్ ఇండియా పోరాటం అయితేంది, నడుచుకుంటా పాదయాత్ర ద్వారా బ్రిటిష్ వారి పైన పోరాటం చేయడం జరిగింది. ఈరోజు మా ప్రియతమ నాయకులు, భావి భారత ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు కూడా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా పాదయాత్ర చేస్తూ ఉన్నారు. వారు పాదయాత్రలో భారతదేశాన్ని కులాలుగా మతాలుగా విడిన వ్యవస్థను ఒక ఏకతాటిపైకి నడిపిస్తూ ఉన్నారు. ఆ రోజు మహాత్మా గాంధీ, ఈరోజు రాహుల్ గాంధీ గారి పోరాట పటిమ రాబోయే రోజుల్లో మా భావి భారత ప్రధానిగా రాహుల్ గాంధీ ప్రధాని కావాలనే ఒక ఆకాంక్షతోని ప్రతి congress కార్యకర్త congress పార్టీ సిద్ధాంతాలు ముందుకు తీసుకుపోతా ఉన్నారు. మరి ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మరి congress పార్టీ కార్యకర్తలకు బ్లాక్ congress పార్టీ అధ్యక్షునిగా ఈరోజు ప్రతి congress కార్యకర్త గాంధీ నడిచిన బాటలో నడుస్తూ వారు ధరించిన మరి స్వదేశీ వస్త్రాలు, మరి మన వస్త్రాలు, చేనేత వస్త్రాలు ధరించి మన వారికి ఉపాధి కల్పిస్తూ ముందుకు పోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి గాంధీ జయంతి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, దాంతోపాటు ఈరోజు ఆడపడుచులందరూ బతుకమ్మ కార్యక్రమం, ఎంగిలి పూల కార్యక్రమం ఈరోజు జరుపుకుంటున్నారు. ప్రతి ఒక్క మహిళకు బ్లాక్ congress పార్టీ పరిధిలో ఉన్న జమ్మికుంట మండలం, పట్టణం, మరి వీణవెంక, ఇల్లంతకుంట మండలం ప్రతి మహిళకు పేరు పేరున బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తాం.